భక్తి కలిగిన వాడని అన్నావా, నీ భక్తి అంతా వ్యర్థం అన్నాడు. అలాంటి వాళ్ళు మీరు యాక్సెప్ట్ చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. నాయంత మంచోడు, నాయంత అలాగా ఇలాగా, ఈ మాటలు వద్దండి దయచేసి. మనుష్యులంగా ఎన్నో తప్పిదాలు గుండా వెళతాం, కానీ ఒకానొక రోజున కనువిప్పు కలగాలండి, కనువిప్పు కలగాలి. చాలు, ఇంత మట్టుకు చాలు, ఇక మీదట చాలు, ఇక నుండి దేవుని కొరకు ఈ ఆయుష్కాలాన్ని ఇచ్చేస్తా, ఇక నుండి దేవుని కొరకు బ్రతుకుతాను అనుకుని ఆ క్షణం అండి ఆ నాగలను దాని అర్థం చెప్పనండి మీకు. ఆ క్షణం ఆ భూభాగాలు నాగలు భూమిని దున్నుతున్న నాగలు వదలటం అంటే ఆ ఎద్దులను వధించాడని ఉందండి. దాని అర్థం ఏంటి చెప్పనా? ఇది కాదు జీవితం, ఇది కాదు అసలైన జీవితం ఉంది. ఏమిటి అసలైన జీవితం చెప్పండి ఒకసారి. ఆమె చనిపోయి సంవత్సరం ఏమండి, మేము అనుకున్నాం, ఓహో 1 ఇయర్ అయిందా అంటే సోమవారం అందుకు వచ్చిందా అనుకున్నాం. ఆదివారం తను చనిపోయింది, ఓహో సోమవారం ఈ రావటానికి కారణం అదా అనుకున్నాం. కాబట్టి మీరు అర్థం చేసుకోండి చాలా జాగ్రత్తగా. ఈ క్రమ పద్ధతిలో ఒకానొక రోజునండి దేవుని కొరకు ఇష్టంగా బ్రతుకుతున్న క్రమ పద్ధతిలో ఆయన గారికి భయంకరమైన రోగం వచ్చేసింది. భయంకరమైన రోగముతోనే చచ్చిపోయాడు. చచ్చిపోయిన తర్వాత ఆయనను తన వాళ్ళందరూ ఒక దిక్కున సమాధి చేశారు. సమాధి చేశారు. ఖచ్చితంగా సంవత్సరం అయిందండి, ఖచ్చితంగా సంవత్సరం అయింది. ఇశ్రాయేల్కి మోయాబీలకి యుద్ధం జరుగుతుంది. మోయాబీల్లో ఒకడు చచ్చిపోయాడు. మరి చచ్చిపోయిన దేహాన్ని వాళ్ళ దేశానికి తీసుకెళ్ళలేరు, అందుచేత మన దేశానికి పట్టుకెళ్లే ఛాన్స్ లేదు. యుద్ధం ముమ్మరంగా ఉంది, వీడిని ఇక్కడే పాతి పెట్టేద్దామని తొందర తొందరగా తొందర తొందరగా ఒక చోటును వాళ్ళు ఎంపిక చేసుకుని ఆ చోటును తవ్వారు. ఆ చచ్చిన వాడిని దాంట్లో ఆ గోతులు పెట్టి సమాధి చేయటానికి ప్రయత్నిస్తున్నాడు. ఈ గోయి తవ్వి చచ్చిన వాడిని మోయాబీన గోతులో వెయ్యగానే ఆ సమాధి దైవజనుడైన మహా గొప్ప భక్తుడైన ఎలీషా గారిది. ఆ దేహానికి, ఏ దేహానికి ఆయన లోగడ 1 ఇయర్ సంవత్సరం క్రితం చనిపోయిన అతని ఆ ఎముకలు ఈ చచ్చిన వాడికి తగలగానే వాడు బ్రతికి లేచి నిలబడ్డాడని బైబిల్ చెబుతుంది. ఇక్కడ మనం నేర్చుకునే పాఠం ఏంటి? నా ముగింపులో మనం నేర్చుకునే పాఠం ఏమిటి అంటే గుర్తుపెట్టుకోండి, చచ్చిపోయిన ప్రతి ఒక్కరు మళ్ళీ బ్రతుకుతారు. మళ్ళీ మాట్లాడుతున్నాను, మీరు అనుకుంటున్నారేమో ఇవాళ చాలా మంది అనుకుంటున్నారు ఇవాళ పోతే రేపటి రెండురా. నో, అవదు. నిజమే, మీరు లెక్కలు వేసేది రోజుల లెక్కలు కరెక్టే, కానీ ఒకానొక రోజున మనిషి మరలా బ్రతుకుతాడు. అయ్యగారండి ఇది ఎలా సాధ్యం అంటే టైం లేదు. మరి ఎలా అంటే అంటారా? ఇటు చూడండి ఒకసారి. మనం విత్తనం విత్తుతాం, అది ఏ విత్తనమైనా విత్తనం విత్తుతాం. మనిషి మళ్ళీ బ్రతుకుతాడని ఎవిడెన్స్ అండి. విత్తనం విత్తు విత్తబడిన విత్తనము గమనించాలి, ఏదో ఒక దినమందు అది మరలా చచ్చి బ్రతుకుతుంది.
బ్రతుకుతుంది.
విత్తనం మొలకెత్తాలంటే చెప్పాలి, ప్రక్రియ ఏం జరుగుతుంది? చస్తేనే మొలకెత్తడానికి అవకాశాలు. అంటే చచ్చి బ్రతికాడు అంటారు చూసారా, మనిషి కూడా అంతేనండి. కానీ ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలి, ఈ జీవితం ఎంతటితో ముగింపు అని మీరు దయచేసి దయచేసి అనుకోవద్దు ప్లీజ్. ఈ సందర్భంలో మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి బతిమాలుతున్నాను. ఒక్కసారి మీరు ఒంటరిగా ఉన్నప్పుడు, వ్యక్తిగతంగా ఉన్నప్పుడు అసలు నిజమే ఈ జీవితం ఏంటి, ఈ జీవిత విధానం ఏమిటి, అవును కదా, మనకు తెలిసిన వాళ్ళు, మనకు కావలసిన వాళ్ళు, మనం ముఖ్యమైన వాళ్ళు ఎందరో చనిపోయారు, ఏదో ఒక రోజున మనమే వెళ్ళిపోతాం, అసలు పరిస్థితి ఏంటి అని మీరు ఆలోచించండి. యోబు గ్రంథం ప్రకారం బైబిల్లో ఒక క్వశ్చన్ మార్క్ వేయబడిందండి. నరులు మరణమై కదలలేక పడి ఉంటారు, వారు ప్రాణము విడిచిన తర్వాత వారు ఏమైపోతారు? ఏమైపోతారు? గాల్లో కలిసిపోతారా? అవదు. లేదనుకుంటే పుణ్యం చేసుకున్న దాన్ని బట్టి మరొక్క చెప్పండి రూపంలో తీర్చిదిద్దబడతారా? కాదండి, కాదండి, కాదండి. గుర్తుపెట్టుకోవాలి చాలా జాగ్రత్తగా. బైబిల్లో అంతట్లో అబ్బో జరగాల్సిన గొప్ప గొప్ప కార్యక్రమాలు జరగబోతున్నాయి. అందుచేత మిమ్మల్ని బతిమాలుతున్నాను, ఈ కార్యక్రమంలో పాలు పంపులు పొందిన మీరందరూ చుట్టం చూపుగా, బంధువులుగా, రక్త సంబంధికులుగా, ఆత్మీయులుగా, ఆహ్వానితులుగా వచ్చారు. సంతోషం, చాలా దూరాల నుంచి వచ్చారు. ఒక్కసారి మరలా మీరు ఎప్పుడైనా అసలు ఏంటి ఈ మానవ దేహం ఏంటి, పరిస్థితులు ఏంటి అని మీరు ఆలోచిస్తే గుర్తుపెట్టుకోండి. అందుకనే మహాజ్ఞాని సొలొమోను ఒక్క మాట చెప్పాడు, బ్రతికి ఉన్న వారి కంటే ఇంతకు ముందే కాలము చేసిన వారు ధన్యులు అన్నాడు. ఇదేంటండి?